స్థానంలో ప్రజా యుద్ధ నౌక గద్దర్ పేరుతో సినీ కళాకారులకు పురస్కారాలు అందజేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై త్వరలోనే జీవో జారీ చేస్తామని ప్రకటించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన గద్దర్ జయంతి వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు పలువురు మంత్రులు పాల్గొన్నారు. గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఇక నుంచి నంది అవార్డుల స్థానంలో గద్దర్ అవార్డులు ఇస్తామని చెప్పారు. గద్దర్ పేరుతో జిల్లా, ట్యాంక్ బండ్పై గద్దర్ విగ్రహంపై కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. సమాజ చైతన్యానికి గద్దర్ జీవితాన్ని త్యాగం చేశారని కొనియాడారు. బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలని కోరుకున్నారని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ పాత్ర ఎనలేనిదని సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసించారు.
ధన్యవాదాలు సార్. ఉన్నతమైన భావనా సరళి.
ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టే గద్దరన్న జయంతి వర్ధంతులను అధికారికంగా చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది, దాన్ని శాసనం చేయడం జరిగింది. ఇదే కాదు, మొన్న సినీ ప్రముఖులందరూ కూడా నన్ను కలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి, మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడిగితే వాళ్ళకు ఒక మాట చెప్పిన, నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన. తెలంగాణ రాష్ట్రంలో కవులకు, కళాకారులకు, సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా. ఇదే శాసనం, ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో.